మొదటి రోజు ఈ యొక్క ప్రార్థనా కూడికలో దేవుని యొక్క వాక్యాన్ని మనము ఆలకిద్దాం. తెరుద్దాం బైబిల్ గ్రంథాన్ని. తెరిచి బైబిల్ గ్రంథంలో నుంచి న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుదాం.
ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను,
ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను,
నీవు లేచి దండు మీదకి పొమ్ము, నీ చేతికి దాన్ని అప్పగించెదను.
నీవు లేచి దండు మీదకి పొమ్ము, నీ చేతికి దానిని అప్పగించేదను. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకే వందనాలు స్తోత్రాలు నాయనా. యేసయ్యా, నీ మాటలు గొప్పవి. జీవము కలిగిన నీ మాటలలో మమ్మల్ని బ్రతికింప చేస్తూ ఉండగా మమ్మల్ని ధైర్యపరిచే నీ మాటలతో నాతోనూ మాతోనూ అందరితోనూ మాట్లాడండి. ఈ మాటల ద్వారా మేము ధైర్యము పొందుకొని నీలో అభివృద్ధి చెందే కృప దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ చదివిన వాక్య భాగమును మనము గనక ధ్యానం చేస్తే ఇక్కడ గిద్యోను గారి గురించి వ్రాయబడుతూ ఉన్నది. గిద్యోను గురించి మనం గనక ఆలోచన చేస్తే గిద్యోను ఇశ్రాయేలుల మీదకి మిద్యానీలో దాడి చేసినప్పుడు మిద్యానీయులకు కనబడకుండా యోవాషు కుమారుడైన గిద్యోను గానుగ చాటున దాగుకొని గోధుమలను దొల్లగొట్టుచున్నాడు, గోధుమలను రాలగొట్టుకుంటూ ఉన్నాడు. శత్రువులకు కనపడకుండా భయపడి కావచ్చు, వారికి దొరకకూడదన్న ఉద్దేశం కావచ్చు, వారితో పోట్లాడలేక కావచ్చు, వారికి ఎదురు పడలేక కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా అతను గానుగ చాటున దాక్కున్నాడు. గానుగ చాటున దాక్కున్నప్పుడు దేవుని దూత అతనికి కనబడి అంటున్నాడు, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అనని ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో, గిద్యోను గారికి ఎన్నో అనుమానాలు, ఎన్నో ప్రశ్నలు దేవునితో అడిగి వాటన్నిటినీ పరిష్కరించుకొని ఒక క్లారిటీ తెచ్చుకొని, సరే ప్రభా నువ్వు వెళ్ళమంటున్నావు కాబట్టి నేను వెళతాను అనని ఒక నిర్ణయానికి వచ్చాడు. నిర్ణయానికి వచ్చి మిద్యానీయుల మీదకి వెళ్ళాలి, నీ ప్రజలను అందరినీ సిద్ధపరచుకో, లేచి బయలుదేరండి అని చెప్పినప్పుడు 33,000 మంది బయలుదేరారు. 33,000 మంది బయలుదేరినప్పుడు గిద్యోను గారు సిద్ధముగా ఉన్నారు. అప్పుడు గిద్యోను ఇశ్రాయేలు సైన్యము దేవుని యొద్ద విచారణ చేశారు. దేవా వెళ్ళమంటావా అనని అడిగినప్పుడు దేవుడు సెలవిస్తున్న మాటల, ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను, నీవు లేచి దండు మీదకి పొమ్ము, నీ చేతికి దానిని అప్పగించెదను, నీ చేతికి దానిని అప్పగించెదను.
నీ చేతికి దాన్ని అప్పగించెదను.
ఇది మన వాక్యాంశము, దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానము. ఈ వాగ్దానాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తూ ఈ వాగ్దానాన్ని మనము సొంతం చేసుకోవడానికి దానిని మనం అర్థం చేసుకుందాం. చూడండి, దేవుడు అంటున్నాడు, నీ చేతికి దానిని అప్పగించెదను. దేనిని అప్పగిస్తాడు? దేవుడే స్వయముగా గిద్యోనికి అభయమిస్తున్నాడు. దేవుడే స్వయముగా గిద్యోను గారికి ధైర్యం చెప్తున్నాడు. దేవుడే స్వయముగా గిద్యోనును బలపరుస్తున్నాడు. దేవుడే స్వయముగా గిద్యోనును తన ఆలోచనలను బట్టి దేవుడు గిద్యోను గారితో మాట్లాడుతున్నాడు. ఏమని? నీ చేతికి దానిని అప్పగిస్తాను. దేనిని అప్పగిస్తాడు? ఆయన చేతికి, గిద్యోను గారి చేతికి దేనిని అప్పగిస్తాడు అనంటే గనక గిద్యోను గారిని పరిచయం చేసిన తర్వాత గిద్యోను ఏం చేస్తున్నాడు? శత్రువులకు కనబడకుండా ఆయన ఏం చేస్తున్నాడు? గానుగ చాటున దాక్కున్నాడు. గానుగల చాటున మరుగై ఉండాలని గానుగల చాటున దాక్కున్నాడు. నెంబర్ 1 బాగా గుర్తుపెట్టుకోండి, దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి? నీ చేతికి దానిని అప్పగిస్తాను. దేనిని అన్న విషయంలోకి వస్తే గనక మనం ఆలోచన చేద్దాం. దేనిని అంటే గనక ఏదైతే మనలను భయపెడుతుందో దానిని దేవుడు మన చేతికి అప్పగిస్తాడు. హల్లెలూయా. ఏందంట? ఏదైతే మనలను భయపెడుతుందో దానిని దేవుడు మన చేతికి అప్పగిస్తాడు. గిద్యోను గారికి చెప్పాడు, ఎవరైతే నిన్ను భయపెడుతున్నారో, ఏదైతే నిన్ను భయపెడుతుందో, దేనికైతే నువ్వు భయపడుతున్నావో, దేనిని చూసి నువ్వు దాక్కున్నావో, దేనికి కనబడకుండా గానుగు చాటును కూర్చున్నావో దానిని నీ చేతికి అప్పగిస్తాను. గానుగు చాటును ఎందుకు దాక్కున్నాడు? శత్రువులు కనపడకూడదని, వాళ్ళ చేతికి దొరకకూడదని, వాళ్ళ చేతులు పడితే ఏదో చేస్తారని, వారితో మనకెందుకులే, వారికి కనపడకూడదని దాగుకున్న గిద్యోనుతో దేవుడు చెప్తున్నాడు, ఏదైతే నిన్ను భయపెడుతుందో దానిని నీ చేతికి అప్పగిస్తాను. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచారో, ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచారో, ఎవరైతే దేవునితో సంబంధం కలిగి ఉన్నారో, ఎవరైతే దేవుని మీద ఆనుకున్నారో, దేవుడు అంటున్నాడు, భయపడద్దు. నువ్వు దేనికైతే భయపడుతున్నావో దానిని నేను నీ చేతికి అప్పగిస్తాను. ఆమేన్. ఎంత గొప్ప వాగ్దానం అండి ఇది, ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట. పిల్లలకి చిన్నప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్నవి చూస్తే భయపడతా ఉంటారు. సరే, చిన్న పిల్లోడు, మన ఇంట్లో చిన్న పిల్లోడు ఉన్నాడు. ఇంటికి చిన్న కుక్క పిల్లని తీసుకొచ్చాం. కుక్క పిల్లని తీసుకొస్తే ఏం చేస్తాడు వాడు? దాన్ని చూసి ఫస్ట్లో భయపెడతాడు కదా. భయపడుతున్నాడు కదా అని చెప్పి మనం వదిలేస్తామా? ఏం చేస్తాం?
రే చిన్నో, అదేం చేయదురా, ఆ చిన్న కుక్క పిల్ల నీతో ఆడుకుని దా దా అని చెప్పి ఏం చేస్తాం? ఆ కుక్క పిల్లను మన చేతితో గట్టిగా పట్టుకొని వాడి దగ్గర తీసుకెళ్ళి వాడి చేయి తీసుకొని ఏం చేస్తాం? దానికి చిన్నగా అలా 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 అనిపిస్తూ ఉంటే అది కూడా ఆడుకుంటుంటే కొద్ది రోజులకి ఏం చేస్తాడు? దానికి అలవాటు పడిక ఆ కుక్క పిల్ల ఆ చిన్న పిల్లడు ఇద్దరు ఏం చేస్తారు? ఇక ఆడుకుంటారు. తర్వాత మనం ఏం చేస్తాం? ఇక వాడికి అలవాటు అయిపోయింది కాబట్టి ఆ కుక్క పిల్లని వాడికి అప్పచెప్పేసి ఇక ఆడుకో అని వదిలేస్తాం, వాడి చేతిలో పెడతాం. అర్థమైందా? దేనికైతే భయపడుతున్నామో, దేనిని చూసి దాక్కుంటున్నామో, దేవుడు అంటున్నాడు భయపడాల్సిన అవసరం లేదు, దిగులు పడద్దు గిద్యోను, నువ్వు ఏ మాత్రము భయపడాల్సిన పని లేదు. నేనేం చేస్తున్నాను? దానిని నీ చేతికి అప్పగిస్తాను. దేనిని? మనము దేన్ని చూసైతే భయపడుతున్నామో దానిని. గిద్యోను మిద్యానులను చూసి భయపడ్డాడు, శత్రువులను చూసి భయపడ్డాడు. ఆ శత్రువులనే చేతికి అప్పగిస్తారంటే ఇక ఎట్టుండిద్దండి? ఇక ఎట్టుండిద్దండి? మనము దేన్ని చూసి భయపడుతున్నామో అదే మనకు లోబడి మనల్ని ఏం చేయకుండా మనం పిలవంగానే వస్తుంటే, మనం కూర్చోమనగానే కూర్చోనంటే మనకు లోబడుతుంటే ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? సరేలే, ఒక సింహం, ఓ పెద్ద సింహం అండి, పెద్దగా గర్జించే సింహము, దాన్ని చూస్తే ఎవరికైనా భయమా కదా? ఎవరికైనా భయమే. మనము భయపడుతున్న సింహం అండి ఒకరోజు మన ఎదుటికి వచ్చింది, పెద్దగా అరిచింది, వామ్మో అని మనం కూడా కళ్ళు మూసుకున్నాం. కానీ అది మనల్ని ఏం చేయలే. కళ్ళు తెరిచి ఇదేంది నన్ను ఏం చేయట్లేదు అని చెప్పి దా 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 అని పిలిచావనుకో, తోకూపుకుంటూ వస్తే ఎట్టుండిద్ది మనకి? ఇంకెట్టుండిద్ది? అబ్బో సింహమే నాకు లోబడింది అని చెప్పి ఏం చేస్తాం? అరే నాకు ఫోటో తీవని చెప్పి దాని మీద ఎట్ట చెయ్యేసి, దాని తల మీద చెయ్యేసి, దాన్ని ఎట్ట గట్టిగా పట్టుకొని ఎన్ని ఫోటోలు దిగుతామో కదా. అంటే అర్థం ఏంటి? మనము దేనినైతే చూసి భయపడుతున్నామో అది మనకు లోబడినప్పుడు మనకి ఎలా ఉంటుంది? మనకి ఎంతో సంతోషం. దేవుడు అదే అంటున్నాడు, భయపడద్దు, నేను దానిని నీ చేతికి దానిని అప్పగిస్తాను. దేనిని? ఉదాహరణకి దానియేలు గారి గురించి మనం చూస్తే, దానియేలు గారు ప్రార్థన చేస్తే సింహాల బోన్లో వేస్తానంటే అయినా కూడా ప్రార్థన చేశాడు, తీసుకెళ్లి సింహాల బోన్లో వేశారు. అప్పుడు దేవుడు ఏం చేశాడు? సింహాల నోటిని మూస్తే దానియేలు హాయిగా రాత్రంతా సింహాలతో గడిపాడు, సింహాలతో గడిపాడు.
ఇప్పుడు చెప్పండి, దేవుడు దానియేలుకి ఏం అప్పగించాడు? సింహాలని అప్పగించాడు లేదా? ఆయన చేతికి అప్పగించాడు లేదా? సింహాలు ఏమైనా చేసినాయా? ఏం చేయలే. షద్రకు మేషాకు అబేద్నెగోల గురించి మనం ఆలోచన చేస్తే, అగ్నిగుండములో పడవేస్తే వారికి ఏమైనా అయిందా? ఏమీ కాకుండానే అగ్ని వాసన కూడా తగలకుండా బయటకు వచ్చారే. ఇప్పుడు చెప్పండి, ఆ యొక్క అగ్నిగుండము వారిని ఏమైనా చేయగలిగిందా? ఏమీ చెయ్యలేదు, ఏమీ చెయ్యలేకపోయింది. దావీదు గారి ఎదుట సింహము నిలబడినప్పుడు, దావీదు ఎదుట ఆ ఎలుగుబంటి నిలబడినప్పుడు అవి దావీదుని ఏమైనా చేయగలిగినాయా? దావీదే వాటిని చంపగలిగాడు. మనము దేనికైతే భయపడుతున్నామో, దేనిని చూసి బెదిరిపోతున్నామో, దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటే గనక దేవుడు అంటాడు, వాటిని నేను నీకు అప్పగిస్తాను. దానియేలు సింహాల బోనును జయించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండాన్ని జయించారు. దావీదు గారు సింహాన్ని ఎలుగుబంటిని జయించాడు. ఇంకా దావీదు గారి గురించి మనం ఆలోచన చేస్తే ఏమండి, గొల్యాతు అనే ఆజానుబావుడు ఎదురుగా నిలబడితే ఇశ్రాయేలీయుల సైన్యము అందరూ కూడా ఒక్క గొల్యాతును చూసి భయపడిపోయి వెనక్కడుగేసి బెదిరిపోయి, ఇతనితో మనం ఏడా యుద్ధం చేస్తాం, అతన్ని మనం ఎక్కడ జయిస్తామని బెదిరిపోయి వెనక్కిపోతా ఉంటే దావీదు గారు ఏం చేశాడు? దావీదు గారు భయపడక ముందడుగు వేశాడు. ముందడుగు వేసి అంటాడు కదా, ఏమంటాడు? ఇదిగో నీతో యుద్ధం చేసేది నేను కాదు, నా పక్షముగా నా దేవుడు యుద్ధం చేయబోతున్నాడు. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే అని దేవునిని అడ్డు పెట్టుకొని, దేవునిని వెంట పెట్టుకొని దేవుని పక్షముగా యుద్ధానికి వెళ్ళాడు. దావీదు గొల్యాతును జయించాడా లేదా? జయించాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటే, మనము దేవునిని గనక నమ్మితే, మనము దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసాన్ని కనుపరిస్తే, దేవుడు మనకిచ్చే అభయము, దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, భయపడద్దు, నీ చేతికి నేను దానిని అప్పగిస్తాను. మనం ఎప్పుడైతే భయపడ్డామో, మనము దేనిని చూసైతే భయపడ్డామో, దేవుడు అంటున్నాడు, దానిని నేను నీ చేతికి అప్పగిస్తాను, దానిని నేను నీ చేతికి అప్పగిస్తాను. ఎంత గొప్ప మాట అండి, నిజమండి. దావీదు గారు దేవుని యందు అంత నమ్మకం కలిగి ఉన్నాడు. నమ్మకం కలిగిన దావీదు గారు దేవునితో కలిసి యుద్ధానికి వెళితే దేవుడు గొల్యాతును అప్పగించాడా లేదా? అప్పగించాడు. దేవుడు నాతో ఉన్నాడని ధైర్యముతో సింహము ఎదుట నిలబడితే దేవుడు సింహాన్ని దావీదుకు అప్పగించాడు లేదా? అప్పగించాడు. ఎలుగుబంటిని అప్పగించాడు లేదా? అప్పగించాడు. దానియేలు గారికి సింహాల బోను ఏమీ చేయకుండా సింహాల బోనులో తోడున్నాడా లేదా? తోడున్నాడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండములో నుంచి దేవుని యందు విశ్వాసముతో తప్పించబడ్డారు అంటే వారికి ఏమీ కాలేదంటే దేవుని యందు విశ్వాసం. ఈరోజు మనం నేర్చుకుందాం. మనము దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటే దేవుడు అంటున్నాడు, నీవు దేనికైతే భయపడుతున్నావో దానిని నేను నీ చేతికే అప్పగిస్తాను. ఆయన జయించడం కాదు, దేవుడు దాన్ని ఎట్టొకటి తరిమేయటం కాదు. ఎవరి చేతికి? మన చేతికి అప్పగించి మన ద్వారానే యుద్ధము చేయించి మన చేతనే జయాన్ని మనకొచ్చేలాగా చేస్తాడు. హల్లెలూయా. బా, ఎంత గొప్ప మాట అండి ఇది. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసలుగా బ్రతికారు. ఏడ్చారు, ఏడ్చారు, కన్నీరు గార్చారు, ఒళ్ళంతా పగిలిపోతుంది, శరీరం అంతా కదువులు కట్టిపోయినాయి కొరడా దెబ్బలతో. కొరడా దెబ్బలతో కదువులు కట్టిపోయి వెట్టి చాకిరి చేస్తూ బానిసలుగా బ్రతుకుతూ మమ్మల్ని తప్పించే దారి లేదు, ఇక్కడే ఎన్నో ప్రాణాలు రాలిపోతున్నాయి, మేము కూడా ఇలా అయిపోతామని దేవునికి ప్రార్థన చేస్తూ వస్తే దేవుడు వారి ప్రార్థన ఆలకించి మోషేను పంపించాడు. మోషే గారి ద్వారా ఇశ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వంలో నుంచి బయటకు తీసుకువచ్చి వారిని ఎర్ర సముద్రమును చీల్చి, ఎర్ర సముద్రము తప్పించి దాటించి అరణ్యముల గుండా నడిపించుకుంటూ వస్తే ఎన్నో సైన్యాలు, ఎన్నో దేశాల రాజులు అడ్డుపడ్డారు. మా దేశంలో రావడానికి వీల్లేదు, మేము ఒప్పుకోం, వెళ్ళిపోండి, చుట్టూ తిరిగి అటేటో పోండి, మా దేశంలో నుంచి వెళ్ళొద్దు అని అంటేనో అసలు ఇశ్రాయేలీలకి యుద్ధం చేయడం చేత కాదు. ఇశ్రాయేలీలు యుద్ధ విద్యలు తెలిసిన వారు కాదు, యుద్ధం చేయడం తెలిసిన వారు కాదు, యుద్ధం అంతకుముందు ఎప్పుడు చేయలేదు. అంతకుముందు అంత ఏం చేశారు? 430 సంవత్సరాలు ఏం చేశారు? బానిసత్వమే చేశారు. బానిసత్వం అంటే ఐగుప్తు దేశంలో ఉన్నవాడికి సేవలు చేయటం, వాళ్ళకి కావాల్సిన ఇటుకలు తయారు చేసి వాళ్ళకి అందించడం, అదే పని. యుద్ధం తెలియదు.
కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? శత్రువులు వస్తేనో భయపడద్దు, మోషే భయపడద్దు, యెహోషువను పంపించు, యుద్ధానికి పంపించు. యెహోషువ ఏందో యుద్ధ వీరుల్లాగా, యుద్ధ నేర్పరిలాగా, తెలిసినోడికిలాగా కత్తి తీసుకొని యుద్ధానికి పోయాడండి. మోషే కొండ మీదకి వెళ్ళాడండి ప్రార్థన చేయడానికి. ప్రార్థన చేయడానికి కొండ మీదకి వెళ్తేనో అక్కడ ప్రార్థన చేస్తుంటే దేవుడు ఏం చేశాడు తెలుసా? శత్రువులు పడగొట్లా, శత్రువులు పడగొట్లా. ఇశ్రాయేలీయులు చేస్తున్న యుద్ధంలో ఇశ్రాయేలీయులకు బలాన్ని ఇస్తే ఇశ్రాయేలీయులు ఏందో యుద్ధం తెలిసినట్టుగా యుద్ధ వీరుల్లాగా, అబ్బో ఏం యుద్ధం చేస్తున్నారండి శత్రువులతో, యుద్ధం చేసి యుద్ధం చేసి యుద్ధం చేసి ఇట తిప్పితే చచ్చిపోతున్నాడు ఒకడు, అట్ట తిప్పితే చచ్చిపోతున్నాడు ఒకడు, అట్ట తిప్పి ఇట తిప్పి అట్ట తిప్పి ఎట్టయితేనేమి శత్రువులందరినీ చంపేశారు. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడంట? మనము దేనిని చూసైతే భయపడుతున్నామో దానిని మన చేతికి అప్పగించి మన ద్వారానే మనకి జయాన్ని కలుగ చేస్తాడు. ఆమేన్. మనం జయం పొందినప్పుడు మనం ఏమనుకుంటాం? నేను కష్టపడ్డాను కాబట్టి, నేను చేసాను కాబట్టి, నేను యుద్ధంలో తెలివిగా ఆలోచించి ఎట్ట పొడిచాను కాబట్టి, నేను కత్తిని చేతకాకపోయినా ఇట్టా ఇట్టా తిప్పాను కాబట్టి, నా చేత్తో నేను చేశాను కాబట్టి, నా జ్ఞానంతో వెళ్ళాను కాబట్టి, నా ఓపికతో నా బలంతో చేశాను కాబట్టి గెలిచాను అని మనం గెలిచి నాకు అనుకుంటాం. కానీ కాదు, ఇక్కడ మనం గెలవడానికి కారణం ఏంటి? దేవుడు మన శత్రువులను మన చేతికి అప్పగించాడు కాబట్టే మనము దాని మీద గెలవగలిగాము. హల్లెలూయా. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏమని? మనము దేనిలోనైనా గెలిచాము అంటే, మనము దేనిలోనైనా విజయాన్ని పొందాము అంటే, దేని మీదైనా మనకు జయం వచ్చింది అంటే గనక అది దేవుడు మనకు దానిని అప్పగించాడు కాబట్టి. ఆమేన్. ఇది గొప్ప సంగతి. ఈరోజు భయపడుతున్నామా? ఈరోజు దిగులు పడుతున్నామా? భయపడవచ్చు. మన ఎదుట ఉన్న సమస్యలను చూసి భయపడవచ్చు. వాస్తవమే, మనం అందరం మనుషులు. భయం మనకు కాబట్టి ఎవరికి ఉండిద్ది? అవునా కదా? మనుషులంగా మనకు భయం ఉంటుంది, వాస్తవమే. భయం లేని మానవుడు ఉండడు.
భయం వచ్చిందా? దిగులొచ్చిందా? వేదన వచ్చిందా? దేవుడు అంటున్నాడు, భయపడద్దు. నువ్వు దేన్ని చూసి భయపడుతున్నావో దానిని నేను నీ చేతికి అప్పగిస్తున్నాను. ఆమేన్. భయపడద్దు, నా వైపు చూడు, నా వైపు చూడు, నా మీద విశ్వాసం ఉంచు, నా మీద నమ్మకం ఉంచు, నన్ను నమ్ము. అందుకే యేసుక్రీస్తు వారు ఏమంటారు? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మితే చాలు, ఆయన సమస్తమును సాధ్యపరచగలడు. ఆయన ప్రతి దానిని మన చేతికి అప్పగించగలడు. నువ్వు దేన్ని చూసి భయపడుతున్నావో దాన్ని నీకు అప్పగిస్తాడు. నువ్వు దేన్ని చూసి బెదిరిపోయావో దాన్ని నీకు అప్పగిస్తాడు. నువ్వు దేన్ని చూసి దాక్కున్నావో దానిని నీకు అప్పగిస్తాడు. ఎప్పుడు? మనము దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, మనము దేవుని యందు నమ్మకం ఉంచినప్పుడు, దేవుణ్ణి మనము పూర్తిగా నమ్మినప్పుడు. పేతురు గారు అదే చేశాడు. దోణిలో ఉన్నాడు. యేసుక్రీస్తు వారు నీళ్ల మీద నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. అప్పుడు పేతురు గారు అడుగుతాడు కదా, ఏమని? అయ్యా, నీవే కనుకైతే నేను కూడా నీళ్ల మీద నడిచి వచ్చేటట్లుగా ఆజ్ఞాపించంటే యేసుక్రీస్తు వారు అన్నారు, రా, రమ్మన్నాడు. అప్పుడు పేతురు గారు వెంటనే వెంటనే దేవుని వైపు చూస్తూ విశ్వాసముతో అడుగు తీసి నీళ్ల మీద వేస్తే గట్టిగా ఉంది. నడిచాడు, నడిచాడు, నడిచాడు. దేవునిని చూస్తూ, దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ముందుకు కొనసాగినప్పుడు పేతురు గారు మునిగిపోలేదు. నీళ్ల మీద బాగానే నడిచాడు. నీళ్ల మీద చక్కగా నడవగలిగాడు. అతనికి ఏ ఆటంకం కలగలేదు. అతనికి ఎక్కడా కూడా ఇబ్బంది జరగలేదు. ఎప్పుడైతే ఆగాడో, చుట్టూ చుట్టూ గాలిని చూశాడో, అప్పుడు ఏమయ్యాడు? భయపడ్డాడు. అవిశ్వాసంలోనికి వెళ్ళాడు. విశ్వాసము తగ్గగానే ఏమైపోతున్నాడు ఇప్పుడు? తన చేతికి అప్పగించబడినప్పటికీ కూడా అతను జయాన్ని పొందలేకపోయాడు. ఎందుకని? అక్కడ తన విశ్వాసాన్ని కోల్పోయాడు. అది దేవుని స్వాధీనములో ఉన్నప్పటికీ కూడా అతను విశ్వాసముతో లేడు కాబట్టి మునిగిపోసాగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే, దేవుని యందు నమ్మకం ఉంచగలిగితే, దేవుని మీద మనం ఆశ పెట్టుకోగలిగితే దేవుడు అంటాడు, భయపడకమో, చూడుమో, నా అరచేతులలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను, చెక్కి ఉన్నాను, నా అరచేతుల్లో చెక్కాను నిన్ను. భయపడద్దు, నీ చేతికి నువ్వు భయపడే దానిని నీ చేతికి అప్పగిస్తున్నా. గిద్యోను గారు భయపడ్డాడు. నా వల్ల కాదయ్యా, నేను బలవంతుని కాదు, నేను ధైర్యవంతుని కాదు, నేను సాహసవంతుడని కాదు, నేను యుద్ధ వీరుడని కాదు, నేనేం చేయగలుగుతాను? శత్రువులు దొరికితే తీసుకెళ్ళి చంపేస్తారు, లేకపోతే బానిసలుగా చేస్తారు అనుకొని దాక్కున్న గిద్యోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా, భయపడద్దు, నీ చేతికి దానిని అప్పగిస్తున్నాను. దేవుడు మనకిస్తున్న గొప్ప వాగ్దానం. మనము భయపడేది ఏదైనా మనము దేవునిలో ఉంటే దానిని దేవుడు మన చేతికి అప్పగిస్తాడు. ఆమేన్. దీనిని నమ్మిన వారందరూ ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొందురుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేద్దాం. మోకరించండి, ప్రార్థన చేద్దాం.